మన దేశంలో అందరి మొబైల్ నంబర్లలో ఉండేటువంటి సాధారణమైనటువంటి విషయం ఏంటంటే అంకెల సంఖ్య. మన ఫోన్ నెంబర్లో 10 అంకెలే ఎందుకు ఉంటాయి? ఎవరి mobile number అయినా 10 అంకెలు మాత్రమే ఉంటాయి. ఇంతకీ 10 అంకెలు మాత్రమే ఉండడం వెనక ఉన్నటువంటి కారణం ఏమై ఉంటుందో మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? మన దేశ జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని భారత టెలికాం సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. ఒకవేళ భారత జనాభా 1000 కోట్లకు చేరినా ఈ 10 నెంబర్లు పనికొస్తాయి. ఇందుకు ఉదాహరణ చూద్దాం. మీ దగ్గర 2 పుస్తకాలు, 2 బ్యాగులు ఉన్నాయి అనుకుందాం. అందులో 2 బ్లూ, మరో 2 రెడ్ అనుకుందాం. ఇప్పుడు మీరు వాటిని ఎన్ని విధాలుగా అమర్చవచ్చు అంటే 2 × 2 = 4, అంటే 4 విధాలుగా అమర్చేటువంటి వీలుంది. మరి ఫోన్ నెంబర్లో 10 అంకెలు పెట్టడం కూడా అలాంటిదేనాట. 10 అంకెలు ఉండడం వల్ల 10 అంకెలతో 1000 కోట్ల రకాల ఫోన్ నెంబర్లు అనేది సృష్టించవచ్చు అన్నమాట. ఇది అసలు కథ.